జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలో అయోధ్య కాండలో ఉన్నాం. ఐదో కాండంలో ఐదో సర్గకి ప్రవేశిస్తున్నాము. ఈ ఐదో సర్గ విశేషం ఏంటంటే వశిష్ఠ మహర్షి సీతారాములచే ఉపవాస దీక్షను స్వీకరింపజేయట. ఇక్కడ రామాయణము, మహాభారతం ఇవన్నీ కూడా మనకి ఆధ్యాత్మిక సాధనలో ముందుకెళ్ళేదానికి. ప్రతి మనిషి కూడా జీవితంలో ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి. నీకు ఎన్ని సాధనలు ఉన్నా, ఎన్ని విద్యలు ఉన్నా ఆధ్యాత్మిక విద్య గొప్పది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక సాధనలు ప్రతిరోజు రామాయణం కానీ, మహాభారతం కానీ, భగవద్గీత కానీ, ఏదో ఒక పురాణాన్ని కానీ వినటం చేయగలగాలి. అలాగే ఇప్పుడు ఈ సర్గలో విశేషం ఏంటంటే వీళ్ళకి ఉపవాస దీక్ష ఇవ్వాలి. ఎందుకంటే దీనికి ముందే కౌశల్య మాత దగ్గర ఆశీర్వచనం తీసుకోమన్నాడు. మళ్ళీ దశరథ ఏం చేశాడు, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, ఉదయాన్నే చేయాలి అభిషేకం, పట్టాభిషేకం చేయాలంటే ఏం చేయాలా, హడావుడి పడిపోతున్నాడు. అందుకని మళ్ళీ వశిష్ఠ మహర్షిని పిలిచాడు. పిలిచి నువ్వు పోయేసి యొక్క సీతాదేవికి రాముడికి ఇద్దరికి కూడా ఉపవాస దీక్ష, వ్రత ఉపవాస దీక్ష ఉండాలి, వ్రతం ఉండాలి, ఉపవాసం ఉండాలి, ఇవన్నీ చేసేసి, ఎందుకంటే వాళ్ళకి రేపు పొద్దున వాళ్ళ రాజ్యాన్ని ఏలాలి కాబట్టి వాళ్ళకి లక్ష్మీ సిరి సంపదలు అన్నీ ఉండాలంటే ఉపవాస దీక్షలు కూడా ఈ యొక్క శాస్త్రవిధిగా పాటించాలి అని తెలియ పంపించాడు. ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి బయలుదేరాడో ఆయన అంతఃపురానికి బయలుదేరాడు, రథం మీద బయలుదేరాడు. బయలుదేరేసి రాముడి యొక్క అంతఃపురం దగ్గరికి వచ్చేటప్పుడు రాము కంగారు పడిపోయి మళ్ళీ వశిష్ఠ మహర్షి వచ్చాడంటే ఆయనకి ఎదురుగా ఆయన స్వాగతం ఇచ్చాడు. స్వాగతం ఇచ్చి లోపలికి తీసుకొచ్చి అతిథి సత్కారం చేసి అప్పుడు చెప్పాడనమాట, మీ తండ్రి గారు ఇట్లా ఉపవాస దీక్ష వ్రత దీక్ష ఏమన్నాడంటే ఇద్దరికి వ్రత దీక్ష ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాడు. బయలుదేరేటప్పటికి ఆయనకు ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది. ఎందుకంటే ఆ యొక్క అయోధ్య నగరంలో ప్రతి ప్రజలందరూ కూడా ఎంతో ఉల్లాసంగా, కోలాహలంగా పండుగలా జరుపుకుంటున్నారు. ఎందుకంటే రాముడు పట్టాభిషిక్తుడు అవుతున్నాడు, మాకు రాముడు పరిపాలనకు వచ్చేసాము, రాముడు పరిపాలిస్తాడు, రేపటి నుంచి రాముడిని రాజుగా చూడగలుగుతాము అంటే ఎంతో ఆనందంతో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆనందానికి అవధి లేకుండా అయిపోయిందన్నమాట. ఆ విధంగా ఆయన ఎంతో చూస్తూ ఆ యొక్క రథాన్ని నడిపించుకుంటూ కూడా వాళ్ళ యొక్క ప్రజల మధ్య నుంచి వస్తూ వాళ్ళ యొక్క ఆనందాన్ని చూస్తున్నాడనమాట. చూస్తూ అలాగే దశరథుడి భవనానికి చేరాడు. దశరథ భవనానికి ఎప్పుడైతే చేరాడో ఈ దశరథుడు అడిగాడనమాట, వ్రతదీక్ష ఇచ్చున్నావా అని. ఇచ్చాను అని చెప్పి తెలియజేశాడు. ఎప్పుడైతే దశరథుడు తెలియజేశాడో దశరథుడు కూడా ఆనందపడి ఆయన కూడా ఏం చేశాడు, ఇక ఈయనతో పాటు సభలో అందరూ ఉన్నారన్నమాట. ఇక ఎప్పుడైతే వ్రతదీక్ష ఇచ్చాడనగానే ఈయన సభను కూడా ముగింపు చేసుకొని ఒక పర్వత గృహంలోకి ఎలా అయితే సింహం వెళ్తుందో అలాగా ఆయన ఒక అంతఃపురంలోకి సింహంలాగా వెళ్ళాడని చెప్పని ఒక రామాయణంలో దశరథుడి గురించి చాలా గొప్పగా రచించారు. దీనిలో వాల్మీకి మహర్షి గారు మనకి ఈ సర్గని మొత్తం మీద 26 శ్లోకాలతో పూర్తి చేశారన్నమాట.
ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే పంచమ సర్గః. జై శ్రీమన్నారాయణ.